హాయ్ పిల్లలు,
హాయ్.
మీరు ఎప్పుడైనా ఈ పళ్ళని తిన్నారా?
అవును.
ఆ పండ్లు ఏంటో తెలుసా మీకు? వాటిని ఏం పండ్లు అంటాం?
బంక పండ్లు.
బంక పండ్లు. బంక పండ్లు వచ్చేసి ఎప్పుడు కాస్తాయి? ఏ సీజన్లో కాస్తాయి?
సమ్మర్ సీజన్ లో అనేది కాస్తాయి.
ఏప్రిల్ మే నెలలో ఎక్కువగా కాస్తాయి.
ఎక్కువ కాస్తాయి.
అవునా?
ఇవి అడవిల్లో బాగా పెరుగుతాయి మరియు ఇవి గిరిజనులు అమ్ముకుంటారు. ఇది మనము మన ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఇది మన ఆరోగ్యానికి ఇంకా మంచిది.
ఓకే, న్యాచురల్ ఫ్రూటేనా ఇది?
Yes.
Very good. అడవిల్లో దొరుకుతుంది అంటే ఆల్మోస్ట్ న్యాచురల్ అన్నమాట.
ఓకే, దీని యొక్క సైంటిఫిక్ నేమ్ వచ్చేసి
గిరిజనులు అమ్ముతారు. Cordia.
Cordia dichotoma. Yes. Family Boraginaceae. ఓకేనా? దీన్ని 100 రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్లో వీటిని వాడతారు. అవునా? అయితే ఆనాటి కాలంలో ఎవరు? సుశ్రుతుడు ఏం రచించాడు?
సుశ్రుత సంహిత.
సుశ్రుత సంహితలో ఆనాటి కాలంలో సుశ్రుత సంహిత అనే గ్రంథంలో ఆనాటి కాలంలోనే సుశ్రుతుడు ఈ పండ్ల యొక్క, ఈ చెట్టు యొక్క గొప్పతనాన్ని అందులో ప్రియాన్ రచించడం జరిగింది. అర్థమైందా బబ్బీ?
ఫ్రూట్ పట్టుకొని ఇలా చూపించు.
చూడండి.
ఓకే ఓకే, చెప్పండి ఇక.
అర్థమైందా? వీటిని ఇంకా ఎందులో ఉపయోగిస్తారంటే స్త్రీలకు గర్భసంచి ఆరోగ్యానికి అవసరమైన ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా వీటిని వాడతారు. అవునా? ఇంకా మనకు ఎండాకాలంలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి?
డిహైడ్రేషన్ మరియు దురద లాంటి
ఇన్ఫెక్షన్. అవునా? యూరిన్ లో మంట ఇలా రావడం జరుగుతుంది. అందుకే ఈ పండ్లను, నేచురల్ గా లభించే ఈ పండ్లను తినడం వల్ల మనకు మంటని సమస్యని అధిగమించవచ్చు.
మనకు
ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా నివారించవచ్చు వీటిని తినడం వల్ల. ఓకేనా? దగ్గు, జలుబు అన్నిట్లో కూడా వీటిని యూజ్ చేస్తారు.
ఉపయోగిస్తారు.
ఓకేనా? అయితే ఈజిప్ట్ దేశంలో ఏం చేస్తారు తెలుసా పిల్లలు వీటిని?
అవును, వీటిని ఎండపెట్టి డ్రై ఫ్రూట్స్ లాగా వాడుతారు.
ఏం చేస్తారు? ఎండాకాలంలో దొరుకుతాయి కాబట్టి వీటిని ఎండబెట్టి ఏం చేస్తారు?
డ్రై ఫ్రూట్స్ లాగా
ఇయర్ మొత్తం వాడతారు. ఏ దేశంలో? ఈజిప్ట్ దేశంలో. అవునా? అయితే నైజీరియా దేశంలో ఏం చేస్తారు తెలుసా? నైజీరియా దేశంలో ఒక పరిశోధన చేశారు. ఆ పరిశోధనలో ఏం తేలింది తెలుసా పిల్లలు? ఈ గుజ్జును ఉపయోగించి కాలేయ సంబంధ నివారణకు శక్తివంతంగా పనిచేస్తుంది అని తేల్చడం జరిగింది. అర్థమైందా? ఏ దేశంలో జరిగిన పరిశోధనలో?
నైజీరియా. ఓకేనా? ఈ పండులో ఎలా ఉంటుంది? బంక బంకగా, గుజ్జు గుజ్జుగా ఉంటుంది, అవునా? అయితే దీంట్లో ఉన్నటువంటిది ఏంటిది? బీటా సిటాస్టిరాల్ అనే పదార్థం ఉంటుంది. అర్థమైందా పిల్లలు? ఈ పదార్థం ఏం చేస్తుంది? మన శరీరంలో పేరుకుపోతుంది. ఏం పేరుకుపోతుంది?
ఈ పదార్థం.
బ్యాడ్ కొలెస్టిరాల్ అనేటువంటిది పేరుకుపోతుంది. విన్నారా పిల్లలు? ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ ని నివారించడంలో కూడా ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి, అవునా? అయితే మగవారిలో ఎక్కువగా, మగవారిలో ఉండే గ్రంథి ఏంటిది? గ్లాండ్, ఏ గ్లాండ్ ఉంటుంది మగవారిలో? ప్రోస్టేట్ గ్లాండ్ అనేటువంటిది ఉంటుంది. ఆ ప్రోస్టేట్ గ్లాండ్కి సంబంధించినటువంటి క్యాన్సర్ నివారణలో కూడా వీటిని యూజ్ చేస్తారు. అర్థమైందా పిల్లలు?
అర్థమైంది.
ఈ పండు కానీ, ఆకులు కానీ, బెరడు కానీ ప్రతీది కూడా ఆయుర్వేదంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. అర్థమైందా పిల్లలు?
అర్థమైంది.
వీటిని ఇంకా దేనికి దేనికి యూజ్ చేస్తారు? డయేరియా, లెప్రసీ, గనేరియా, ఓకే, వంటి వ్యాధుల నివారణలో కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్గా వీటిని ఉపయోగిస్తారు.
డయేరియా, లిప్రసీ, గనేరియా,
ఓకేనా? యునాని వంటి మందు తయారీలో కూడా వీటిని ఉపయోగిస్తారు.
ఒకసారి రెడ్ కలర్ది చూసి టేస్ట్ చేసి చెప్పండి.
కాబట్టి ఇన్ని ఔషధ గుణాలు ఉన్నటువంటి, సీజనల్ గా దొరికేటువంటి, న్యాచురల్ గా దొరికేటువంటి ఈ పండ్లను అందరూ తప్పక తినాలి, అవునా? అర్థమైందా?
చూడండి,
ఈ పండ్లు ఎక్కడ తీసుకొచ్చారు?
ఒకసారి టేస్ట్ చేయండి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ పండ్లు?
కవ్వాల్.
ఎక్కడ నుండి?
కవ్వాల్.
మన ఫారెస్ట్ ఇక్కడ దగ్గరగా ఉండడం వల్ల మన కవిత పెద్దమ్మ ఇది తీసుకురావడం జరిగింది.
అవును, ఈరోజు ఏంటిది? తెలంగాణ ఆవిర్భావ దినోత్సవమా? తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా తను జెండా వందనానికి తన స్కూల్కి వెళ్ళడం జరిగింది, అవునా? స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో ఈ చెట్టు ఉన్నది, అవునా? అయితే ఇది పిల్లలకు చూపిద్దాం, టేస్ట్ చేపిద్దాం, దీని యొక్క మెడిసినల్ గురించి, మెడిసినల్ యూజెస్ ఏంటో చెప్దాం అనేసి ఈ పండ్లను మీకు తీసుకురావడం జరిగింది, అవునా? ఇప్పటి నుంచి మీరు ఈ పండ్లను సమ్మర్ సీజన్ వచ్చిందంటే తప్పకుండా పెద్దమ్మని తీసుకొని రమ్మనండి.
మీరు కూడా తినండి వీటిని.
ఓకే, మనకు దొరకడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే సిటీస్లో వీటి గురించే తెలియదు. పైగా చాలా రేటు కూడా. మనకు దొరుకుతున్నాయి కాబట్టి మనం చాలా తీసుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిదీ కూడా మెడిసినల్గా యూజ్ అవుతుంది, ఆరోగ్యానికి మంచిది.
బాగున్నాయి.
టేస్టీగా ఉన్నాయా?
బంక బంక ఉన్నది.
సిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడు చెట్లని
పరిరక్షించండి.
నరకకండి మరియు ఆ చెట్లను నాటుతూ ఉండండి.
వృక్షో రక్షతి రక్షితః.
శతి.
రక్షిత.
అంటే మనకు ప్రతి వృక్షంలో కూడా ఏదో ఒక మెడిసినల్ యూజ్ అనేటువంటిది, మెడిసినల్ ప్రాపర్టీస్ అనేటువంటిది ఉంటుంది.
చూడండి.
అందుకే మనము ప్రతి మొక్కని దానికి వాల్యూ ఇవ్వాలి. అవి ఇచ్చేటువంటి పండ్లను, పూలను, ప్రతి దాన్ని కూడా మనకు యూజ్ చేసుకోవాలి, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రంగంలో.
ఆక్సిజన్ మనకు చెట్ల నుంచి ఆక్సిజన్ లభిస్తది.
అవునా? అందుకే ప్రకృతి మనకు అన్నీ ఇస్తుంది. మనము ప్రకృతిని కాపాడాలి, అవునా? ప్రకృతి మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. అర్థమైందా పిల్లలు?
వృక్షో రక్షతి.
అర్థమైంది.
రక్షిత.
Very good.
అందుకే మీరు అన్ని ప్లాంటింగ్ చేస్తూ ఉంటారు కదా, మీకు నచ్చిన ప్లాంట్స్. ఎస్.
చూడండి, పిల్లలు పెట్టారు ఆల్రెడీ బ్రింజాలు పెట్టారు.
చూడండి, అన్ని వేస్తాం.
వీటికి రోజు నీళ్ళు పోస్తున్నారు. అన్నీ పెడతా ఉంటారన్నమాట. ఇలా చూడండి ఇవన్నీ.